Hello hi friends, welcome to village director YouTube channel. ఈరోజు మనం single wheel rotavator power weeder గురించి తెలుసుకుందాం. అలాగే ఇవి ఎక్కడ దొరుకుతాయి, వీటి యొక్క ఉపయోగాలేంటి, వీటి కాస్ట్ ఎంత అనేది కూడా తెలుసుకుందాం.
ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్నది single wheel rotavator power weeder. దీని ధర వచ్చేసి 28,000 రూపాయలు. విత్ మీకు రోటోవేటర్ కావాలంటే దానికి 8,000 ఎక్స్ట్రా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో వితౌట్ రోటోవేటర్ అయితే 28,000.
ఇప్పుడు మీకు ఈ సింగిల్ వీల్ రోటోవేటర్ మరియు మినీ కల్టివేటర్స్ వల్ల ఉపయోగాలేంటో తెలుసుకుందాం. పత్తి చెట్లలో, మిర్చి తోటలలో కలుపు తీయడానికి, కూరగాయ తోటలలో నీళ్లు కట్టడానికి, కాలువలు తీయడానికి, పెద్ద పెద్ద చెట్ల చుట్టూ గుంటలు చేయడానికి ఉపయోగపడతాయి. ఒకసారి మీరు వీడియో చూడండి, అలా అన్నమాట. వీరి దగ్గర different different mini cultivators, rotavators ఉన్నాయి. సో అందులో మనం చూద్దాం ఇప్పుడు. Honda engine 5 HP cost 38,000. దీనికి 2 years warranty ఇస్తారు. Rope start engine అన్నమాట. So Honda engine 6.5 HP cost వచ్చేసి 45,000, 2 years warranty. Plus rotavator cost వచ్చేసి 8,000 నుంచి 9,000 మధ్యలో ఇలా ఉంటుందన్నమాట. అది సీజన్ బట్టి మారుతూ ఉంటుందన్నమాట. Extra spare parts ఫ్రీగా ఇస్తారు. సో అవి చూద్దాం ఒకసారి మనం. మీకు ఇంజన్ని బట్టి దీంతో పాటు ఇచ్చేది ఏంటంటే, సో Leveling blade వచ్చేసి ఒకటి, బోదెపార ఒకటి, రోటోవేటర్ బ్లేడ్స్ వచ్చేసి 12, నాగళ్ళు వచ్చేసి 3. ఇవి ఫ్రీగా ఇస్తారనమాట. అది cultivator ని బట్టి అన్నమాట. ఇప్పుడు ఈ యంత్రాలు ఎక్కడ లభిస్తాయో తెలుసుకుందాం. ఈ యంత్రాలని విజయలక్ష్మి ఇంజనీరింగ్ వర్క్స్ వారు అందిస్తున్నారు. ఖమ్మం జిల్లా సింగరేణి మండలం పేరుపల్లి గ్రామంలో లభిస్తాయి. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంది. సో అతి తక్కువ ధరకే వస్తున్నాయి. సో కావలసిన వారు మీరు అక్కడే టెస్ట్ చేసుకొని మరీ కొనొచ్చు. వీరి యొక్క మొబైల్ నెంబర్ని స్క్రీన్పై ఇస్తున్నాను, చూడండి. అలాగే వీరి యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నాను, ఒకసారి చెక్ చేయండి.